హేలాపురి బాలోత్సవం పిల్లల సంబరాలు ఐదవ సావనీర్ ఆవిష్కరణ సభ సిద్ధార్థ క్వెస్ట్ స్కూల్ నందు సోమవారం ఉదయం నిర్వహించారు. సభకు హేలాపురి బాలోత్సవం నిర్వాహక కార్యదర్శి గుడిపాటి నరసింహారావు స్వాగతం పలికారు. హేలాపురి బాలోత్సవం ఆహ్వాన సంఘ అధ్యక్షులు ఆలపాటి నాగేశ్వరరావు అధ్యక్షత వహించారు. సభలో అతిథులుగా ప్రముఖ వైద్యులు doctor Ravi Gopalakrishnaiah, Deepak Next Gen Feeds Private Limited director K Satyanarayana, Naga Hanuman Group of Companies technical director T Bhaskar, జాతీయ ఉత్తమ ఉపాధ్యాయ అవార్డు గ్రహీత మానవతా రాష్ట్ర కన్వీనర్ మారుబోయిన కోటేశ్వరరావు, ఆహ్వాన సంఘ చైర్మన్ అడుసుమిల్లి నిర్మల, ప్రధాన కార్యదర్శి దేవరకొండ వెంకటేశ్వర్లు, సిద్ధార్థ విద్యా సంస్థల chairman Koneru Suresh Babu, director Koneru Siddhartha, Godrej Agrovet consultant M S M S Kumar, Amaravati Balotsavam కార్యదర్శి యువి రామరాజు, అభినయ నృత్యభారతి ప్రధాన కార్యదర్శి D Hemasundar, Siddhartha Quest school principal Seema Mahanti వేదికను అలంకరించారు. సభలో హేలాపురి బాలోత్సవం పిల్లల సంబరాలు ఐదుకు సంబంధించిన సావనీర్ను డాక్టర్ రావి గోపాలకృష్ణయ్య, కె సత్యనారాయణ, టి భాస్కర్ ఆవిష్కరించారు. సభాధ్యక్షులు ఆలపాటి నాగేశ్వరరావు మాట్లాడుతూ రెండు వేల పంతొమ్మిదిలో అమరావతి బాలోత్సవం వారి ప్రోత్సాహంతో ప్రారంభించిన హేలాపురి బాలోత్సవం ఐదవ కార్యక్రమం సిద్ధార్థ క్వెస్ట్ స్కూల్లో ఆనందదాయకంగా, ఉత్సాహభరితంగా పూర్తి చేసుకున్నామని చెప్పారు. ఆ బాలోత్సవం విశేషాలు, చిత్రాలు, సమీక్షలతో పాటుగా విద్యార్థులకు, తల్లిదండ్రులకు ఉపయోగపడే సమాచారంతో సావనీర్ను ముద్రించడం జరిగిందని అన్నారు. అమరావతి బాలోత్సవం నాయకులు యువి రామరాజు మాట్లాడుతూ ఏలూరు బాలోత్సవం అనేక అనుభవాలను రాష్ట్రానికి అందిస్తుందని, అభ్యుదయ ఆలోచనలు పెంచడం కోసం పిల్లలకు వివిధ అంశాలని రూపొందించి నడుపుతోందని అన్నారు. ఆహ్వాన సంఘ ప్రధాన కార్యదర్శి దేవరకొండ వెంకటేశ్వర్లు మాట్లాడుతూ బాలల ఉత్సవాల్లో పాల్గొన్న పిల్లలందరూ ఇక్కడ పొందిన అనుభూతిని పెద్దయ్యాక గుర్తు చేసుకోవడానికి, పిల్లలకు బాలోత్సవాల కోసం నేర్చుకున్నది జీవితంలో ఉపయోగపడడానికి అందరి ప్రయత్నం తోడ్పడుతుందని అన్నారు. సభలో why Anandanaidu, P D Ratnakar Rao, S Kasturirao, V Suresh Kumar, Methara Ajay Babu, P V G Satyavani, G Rambabu, Medikonda Padmaja, B Emmanuel, Kommoju Srinivas, Y Nirmala, P V Ramana, V Sai Sudha, S N Katta, Alikhan, Periyar, P Ravikishore, Bhaskar Rao, G Venkateswararao, M Milton, Devarakonda Lalitha, Siddhartha Quest school సిబ్బంది పాల్గొన్నారు.
తెలియజేస్తూ మరి మీ యొక్క సపోర్ట్ ఎప్పుడు ఇదే రకంగా ఉన్నట్లయితే ఈ కార్యక్రమాలు మరింత ఉన్నతంగా.
ఒక గుర్తింపుని వాళ్ళకి ధన్యవాదాలు తెలియజేసినట్టు అవుతుందని ఉద్దేశంతో వారిని కోరాం. సిద్ధార్థ గారు కానీ సురేష్ గారు కానీ చాలా ఆనందంగా ఈ ప్రోగ్రాం మా స్కూల్లో మా సెమినార్ హాల్లో పెట్టడానికి మీరు ఇష్టపడినందుకు చాలా సంతోషం అని చెప్పి మనకు స్వాగతం తెలియజేశారు. వారికి కూడా ఈ సందర్భంగా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తాము.
ఏలూరు చుట్టుపక్కల ఉన్నటువంటి మూడు నాలుగు మండలాలు ఉన్న తర్వాత మిగతా మండలాలు మా పిల్లలు కూడా మేము పంపిస్తామంటే దరిదాపు ఏలూరు కాన్స్టిట్యున్సీలో ఉన్నటువంటి అన్ని మండలాలు కాకుండా పక్కన ఉన్నటువంటి వేరే తాడేపల్లిగూడెం కానీ చింతలపూడి వేరే చోట్ల నుంచి కూడా వారు కూడా మేము కూడా అటెండ్ అవడంతో ఇంకా పిల్లల యొక్క ఉత్సాహాన్ని కానీ అలాగే విద్యా సంస్థల యొక్క మరి వాళ్ళ యొక్క మేము కూడా భాగస్వాములు అవుతున్నప్పుడు కాదనలేక దీన్ని రెండు రోజుల కార్యక్రమంగా చేస్తాను కానీ ఈ కార్యక్రమాలన్నీ మనం ముందుకు తీసుకెళ్ళాలనే ఉద్దేశంతో దాన్ని రెండు రోజుల కార్యక్రమంగా తీసుకెళ్ళాలి. రెండు.
రకరకాల వాళ్ళ టాలెంట్స్ వెలికి తీసి పంపించేటువంటి డయాస్ లేకపోతే టీచర్స్ కూడా ఏం చేయలేరు, కేవలం యాన్యువల్ చేయగలుగుతారు అయితే వాళ్ళు. అది కూడా ఆ ఊరికి ఆ స్కూల్ వరకే పరిమితం అవుతుంది. మరి ఇటువంటి బాలోత్సవాల వల్ల జిల్లా వ్యాప్తంగా వాళ్ళ యొక్క టాలెంట్ని తెలుసుకుని భవిష్యత్తులో వాళ్ళు వాళ్ళ అనుకున్న రంగాల్లో ఎదగడానికి బాలోత్సవం ఎంతో తోడ్పడుతుంది అనేటువంటి నా ఉద్దేశం.
ఫోటోలు ముద్రించడం కానీ వాళ్ళ యొక్క మెసేజ్లు దీంట్లో పొందుపరచడం కానీ చాలా బాగా జరిగింది. ఈ కార్యక్రమంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా హృదయం తెలియజేసుకుంటూ ఈ యొక్క ఆవిష్కరణ కార్యక్రమాన్ని కూడా మరొకసారి వేదికను ఏర్పాటు చేసి అదేవిధంగా భవిష్యత్తులో కొనసాగే బాలోత్సవాలకి మళ్ళీ ఈ క్యాంపస్ ఇస్తా అని చెప్పేసి ఇతోధికంగా ముందుకొచ్చిన.
ఏబిసిడీలు చెప్పండి, మిగతా భాషలు మిగతా సబ్జెక్టులు తెలుగులో చెప్పండి. ఇది క్రమేపీ మీకు తరగతి పెంచుకున్న కొలది కూడా ఇంగ్లీష్ను పెంచండి, తెలుగును పెంచండి. నేను ఉదాహరణకి నేను మా స్కూల్ గురించి చెప్తాను. నేను.
ఇవన్నీ చూసి నేను చాలా ఆశ్చర్యపోయాను. సో దీనిలో ఇన్వాల్వ్ అయినటువంటి పెద్దలందరూ కూడా, ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళు అందరూ కూడా ఇన్వాల్వ్ అయినటువంటి వాళ్ళు, మీ అందరినీ కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ ఇది ఇంకా ఇంకా మరిన్ని సంవత్సరాల పాటు దీన్ని నిర్వహిస్తూ ఇది రాష్ట్రంలో ఒక ఆదర్శవంతమైనటువంటి విధంగా మీరు చేస్తారని చెప్పి నేను భావిస్తూ మీ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను.
ఈ మూడు ప్రాంతాల్లో కూడా మళ్ళీ బాలోత్సవం జరపాలనే ఆలోచన మనందరికీ ఉండేది. ఆ రకంగా ప్రతి మండలంలో బాలోత్సవం జరగాలండి. ఎందుకంటే మనకు అందరికీ ఎక్స్పీరియన్స్ ఏంటంటే దేవరపల్లిలో మండల స్థాయిలోనే బాలోత్సవం జరిగిందండి. ముందు రెండు సంవత్సరాలు మూడు సంవత్సరాల పాటు మండల స్థాయిలోనే బాలోత్సవం జరిగింది. కాబట్టి ఇందాక మనం పెద్దలందరూ చెప్పినట్టుగా ఆనందం మన ఒక్కరికి ఉండాలి, ప్రతి మండలంలో ఆనందం పంచాలి మనం. దానికోసం అందరూ కూడా ప్రయత్నం చేయాలని చెప్పేసి కోరుకుంటా ఉన్నాం.
ఆ పరిపక్వత అనేది పెళ్లి అయ్యే వరకే ఉంటుంది. తర్వాత పెళ్లి చేసుకున్న తర్వాత ఎవరికి ఆ పరిపక్వత ఉంటుంది. ఈ లోపల వాళ్ళు ఏదైనా సెటిల్ అయ్యి మంచి పొజిషన్కి వెళ్ళాలంటే మన ఈ బాలోత్సవ కార్యక్రమాలు ఏంటంటే ఎంతో దోహదపడతాయని నా ఉద్దేశం.